కన్నడ ప్రభు అయినా తెలుగు భాష పట్ల, తెలుగు పట్ల అమితమైన ప్రేమ చూపినటువంటి శ్రీకృష్ణదేవరాయల గురించి వారు చెప్పినటువంటి పద్యం, తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ, ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్సా, దేశ భాషలందు తెలుగు లెస్సా. దేశ భాషల్లోనే తెలుగు గొప్పదని దశ దిశలా చాటి చెప్పినటువంటి సాహితీ సమరాంగణ సార్వభౌముడన్న మాటలు ఈనాటికి తెలుగు వారి గుండెల్లో మారుమ్రోగుతూ ఉన్నాయి. రాయప్రోలు సుబ్బారావు గారు అంటారు, ఏ ప్రఫుల్ల పుష్పముల ఏను, ఏ ప్రఫుల్ల పుష్పముల ఈశ్వరునకు పూజ సల్పితినో పూర్వమందు, కలదయేని పునర్జన్మ కలుగుగాక, మధుర మధురమైన తెలుగు మాతృభాష. పునర్జన్మ నాకు ఉంటే ఉండను, కానీ మధుర మధురమైన తెలుగు భాష నా మాతృభాషగా ఉన్నప్పుడు పునర్జన్మ అయిన నాకు సంతోషమైనటువంటి రాయప్రోలు వారి మాటలు. కానీ తెలుగు అజంత భాష, అందమైన భాష, అమృతపు భాష, అమ్మ నేర్పిన భాష, అపురూపమైన భాష. ఆ భాషలో ఆ భాషలో శ్వాసిస్తూ, ఆ భాషనే జీవిస్తూ, ఆ భాషలో జీవిస్తూ కీర్తిశేషు కొండేపూడి సుబ్బారావు గారు చాలా గొప్ప పద్యం చెప్పారు. తెలుగు నేల జనించి తెలుగు మధురోక్తి నేర్చి మాట్లాడుచున్, తెలుగు గాలుల వీల్చి తెలుగు జల మధ్యిన్ గ్రోలి, ఈ భూమి పంటల తృప్తిందిని తెలుగువాడనని వేట్కన్ బల్కు భాగ్యం మెదో, తొలి జన్మంబుల నాటి పుణ్యమనుకొందును చిత్తము పొంగగా. ఆ తెలుగు వాడుగా ఈ నేలలో జన్మించి, గాలి పీల్చి, నీరు త్రాగి, పంటలు తిని తెలుగు వాడనని సంతోషంతో పలకడం అనేటువంటిది పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వల్లే లభించిందన్నటువంటి ఈ గొప్ప పద్యాన్ని మనం ఎల్లవేళ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరి తెలుగు ఇంత గొప్పదైనటువంటి తెలుగు భాషకి ఎందరో మహానుభావులు సేవ చేసినటువంటి వారు ఉన్నారు. మాతృభాషా దినోత్సవం సందర్భంగా అలాంటి గొప్పవారి యొక్క చేసినటువంటి సేవలను మనం కొనియాడుతూ, వారు చూపినటువంటి బాటలో మనం పయనిస్తూ తెలుగు యొక్క వెలుగుని దశ దిశలా చాటిన నాడు తెలుగు అనేటటువంటిది అనేకమైనటువంటి కాలాల పాటు ఇదే వెలుగుతోటి ప్రకాశిస్తుందని మనం ఘంటాపదంగా చెప్పవచ్చు.
తెలుగు భాషా దినోత్సవం మనందరం జరుపుకుంటున్నాం. ఇవాళ తెలుగు భాష ప్రపంచంలో చాలా గుర్తింపు పొందిన అనేక దేశాల్లో ఉన్నటువంటి భాష. భారతదేశంలో మొట్టమొదటిగా మూడవ స్థానం నుంచి ఈ మధ్యకాలంలో మన తెలుగు వాళ్ళ అలక్ష్యం, నిర్లక్ష్యం కారణంగా బీహార్లో కొద్దిగా మిగిలిన భాష అంతా కూడా హిందీ కాదు. ఎవరి భాషల్లో వాళ్ళు అస్సామీస్ కానీ, అలాగే ఒరియా కానీ, బెంగాలీ కానీ ఎవరి భాషలో వాళ్ళకే ఉన్నాయి. హిందీ మటుకు జాతీయ భాష, అంతేగాని అది అందరికీ తెలిసిన భాష కాదు. భారతదేశంలో ఎక్కువ మందికి హిందీ తర్వాత తెలిసిన భాష ఏదన్నా ఉందంటే తెలుగే. భారతదేశంలో ఎక్కువ మంది ఎరిగిన భాష తెలుగు. కానీ అందమైన లిపి ఉన్న భాష కూడా ప్రపంచంలో తెలుగు రెండవ స్థానంలో ఉంది. కొరియన్ భాష మొదటి స్థానంలో ఉంటే చక్కటి అందమైన రూపంతో ఉన్నటువంటి భాష ప్రపంచంలో తెలుగు రెండవది. అటువంటి భాష ఇవాళ సంగీతానికి పెద్దలందరూ చెప్పినట్టుగా మరి అది అచ్చుతోటి అంతమయ్యే భాషని అజంత భాష అంటారు. అలాగే సంగీతానికి తెలుగు సంగీతం నేర్వక్కర్లేదని, తెలుగు భాషని తెలుగులో రాసినటువంటి కవిత్వాన్ని కానీ, పద్యాన్ని కానీ, పాటను కానీ వారికి వచ్చిన
చేస్తారంటే సింహం అడవిలో పనికి పనికి ఎంత ఉంటుందో దానికి ఏనుగు కుంభస్థలం మీద మాత్రమే దృష్టి ఉంటుంది అని చెప్పాడు రా చెన్నైశ్వర గారు. ఓహో, చాలా బాగుంది సార్, మీరు చెప్పాక అర్థమైంది. నేను మూడు లైన్లు బట్టి పట్టాను. కేసరి ఆసనమైన పుర్కడి ముఖములను లెక్కింపక నిజ కరణ కర విదారిత హస్తి మస్త మస్తిష్కమునే కోరును. ఇది డెబ్బై ఆరులో బట్టి పట్టాను, మేషాయి కొడతాడని. నాకు ఆ రోజు ఏంటో తెలియదు. అది భయంకర గ్రాంధిక భాష. దాని నుంచి బయటకు వచ్చాం కాబట్టి ఇవాళ మన అందరూ కూడా హ్యాపీగా మాట్లాడుకున్నాం. బుక్స్ వచ్చాయి, జర్నల్స్ వచ్చాయి, మ్యాగజైన్స్ వచ్చాయి, న్యూస్ పేపర్స్ వచ్చాయి, ఎన్నో వచ్చాయి. ఇది ఈ స్థితికి తెలుగు రావడానికి అద్భుతమైన ఉద్యమం చేయడం వల్లే ఆ రోజు ఇంగ్లీష్ పరిపాలకుడు కూడా రాజ్ బహదూర్ అనేది గిడుగు వెంకటరామమూర్తి గారికి మంచి ఒక అవార్డు కూడా ఇచ్చి ఆయన పేరులో రాజ్ బహదూర్ పెట్టారు.